ఏం లేదు సార్, ఇప్పుడు అంటే దీనికి మేము వచ్చి ఇంత చేసినందుకు ఏదన్నా ఒక ఎక్స్ ఫ్యాక్టర్ ఉండాలి కదా మాకు. సి ట్రైలర్లో లేని డైలాగ్ ఏమన్నా విన్న వినడానికి ఏమన్నా చిన్న ఛాన్స్ దొరుకుతుందా ఇప్పుడు ఏమన్నా?
హ్యాంపర్ హ్యాంపర్ టైపా? నేను యాక్చువల్లీ సినిమా చూస్తున్నా, గిఫ్ట్ హ్యాంపర్ లాంటిది ఏదైనా ఇస్తే ఇంకా హ్యాపీ అని నేను ఫీల్ అవుతాను.
అంటే అట్ట మామూలు జనరల్గా సార్ ఒక డైలాగ్ చెప్పండి అట్ట ఆ టైప్
అదే అట్లా అడగలేదు నేను, యాంకర్లా అడగొద్దని కానీ అదే అడిగిన, అదే క్వశ్చన్ అడిగిన లాస్ట్కి, అదే క్వశ్చన్ అడిగిన.
కాదు కాదు అలానే కాదు, ఇది ఈ డైలాగ్ పేలుతుంది అని చెప్పలా. అసలు పంచు కాంతి పంచి చేస్తారు.
అసలు పంచకాంది పంచ అయిపోతుంది అక్కడ. సో
అందుకని నేను పర్టికులర్గా ఇది ఒక ఆడియో ఫంక్షన్లో చెప్పాల్సిన డైలాగ్ ఒకటి రా.
నువ్వు వచ్చి ఇక్కడ చేసినందుకు నీకు డైలాగ్ నువ్వు కావాలంటే బిర్యానీ వండి పంపిస్తా తిను, బెస్ట్
సూపర్, అంతకు మించి
అది కూడా ఓకే సార్,
కదా అది, అదే బెస్ట్.
ఉంది.
అదే బెటర్ యాక్చువల్లీ.
బిర్యానీ వండి ఎక్స్ ఫ్యాక్టర్ అదే నీకు. ఇక
చెప్పనన్న డైలాగ్ వేసి అర్థమవుతుందా నీకు?
అర్థమైంది నాకు,
చెప్పనని చెప్పి బాగా డిప్లొమాటిక్గా చెప్పారు ఇద్దరు.
అర్థమైంది. బిర్యానీ ఒకటేనా అని చూస్తున్నా అంతే.
ఎక్స్ట్రా బిర్యానీ ఉంటారుగా,
ఇక ఫుల్ ఇక పంచపక్ష పరమాణాల్లో ఉండాలంటే సినిమా రిలీజ్ వరకు ఆగాలి నువ్వు.
అదే
ట్వంటీ సెవెంత్ తర్వాత.
కానీ నాజే ఫ్యాన్ తెలుసుకోవాలని ఉంటుంది కదా, నిన్నేం భయపెడుతుంది? నాకైతే నేను ఆన్సర్ అయితే నేను ఏ నాకేం లేదన్నట్లు చెప్తే ఏమనుకున్నాను,
ఏ లేదు, నీకేం భయం?
నాకేం లేదన్న.
నీకు లేదు భయం, అట్లుండాలి అది, అట్లుంటుంది అంటుంది.
హెల్త్ అన్న, హెల్త్ గురించి భయపడతా అంతే.
అట్లుంటుంది అంటుంది.
మరి ఉంది కదా భయం, మరి అగో
అంటే వాడికి దూరిన దాంట్లో నుంచి బయటికి ఎలా రావాలని భయం ఉంటుందా?
భయం లేదు ఎవరికి లేదు ప్రపంచంలో.
అవును,
హిట్లర్ కూడా భయం ఉంటుంది.
అంటే scariest thing for me is health అన్న. వేరే వాళ్ళు ఎవరన్నా కొంచెం సిక్కున్నా కూడా నాకు పాపం భయం అవుతుంటుంది. అది అన్నిటికంటే ముందు జాగ్రత్త, అది ఉంటే ఏమో ఎట్లన్నా పోరాడొచ్చు అనిపిస్తుంది. సో హెల్త్ గురించి భయం అవుతుంది, that is like biggest fear.
చాలా డీప్గా ఇచ్చినావు ఆన్సర్. అది నీళ్ళు ఇంత డెప్త్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను సెవెన్కి ఫస్ట్ షాట్ అంటే సిక్స్ థర్టీ కల్లా ఉండలేకపోతానేమో ఇట్లాంటివి చెప్తాను అనుకున్నాను. పక్కనోడు హెల్త్ అప్సెట్ అయితే నాకు okay,
No matter what, ఇదైతే నేను చేయ కెమెరా ముందు అనేది ఏమన్నా ఉందా అన్న నీకు?
నేనా? No. If it's very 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 important ఏదైనా నాకు రీజనింగ్ ఉండాలి.
ఇదైతే
రీజనింగ్ ఉంటే ఏదైనా చేయడానికి రెడీ నేను, దేనికైనా. నాకు కొంచెం భారం వేయడం ఇష్టం ఉండదు, లూజ్ అయిపోవాలి, చాలా ఫ్లూయిడ్గా ఉండాలి.
ఉండదా?
నాకు జనరల్గా కూడా లైఫ్లో అలాగే ఉంటాను కూడా నేను, ఎంత సాధ్యం ఉన్నంత వరకు కొంచెం ఫ్లూయిడ్గా ఉండడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మన ఇమేజ్ని చాలా సీరియస్గా తీసేసుకొని ఇప్పుడు ముందుకి వెళ్ళిపో అసలు ఇంకా.
విశ్వాక్ అడుగు, మళ్ళీ అన్నీ నేనే అడుగుతున్నాను నువ్వేం అడగట్లేదని స్టార్ట్ చేస్తావు.
చిన్న ఎక్స్ ఫ్యాక్టర్
యా
బట్ thank you, మీ ఇద్దరు వచ్చి మా ఇద్దరితో ఈ ఇంటర్వ్యూ అన్నారు కానీ
చిట్ చాట్
ఈ chit chat. Thank you so much,
కెమెరాలు పెట్టిరు మాట్లాడుకుంటుంటే అంతే.
అంతే.
thank you so much Vishwak, thank you so much Siddhu.
no అన్న, Genuine pleasure.
Wanted to meet, wanted to understand.
Cinema
ఇంత ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి సినిమా తీస్తున్నారంటే at least within the industry ఉన్న మాకైతే అర్థం అవుద్ది దాంట్లో ఎంత కష్టం ఉంది ఏంటనేది. So we wish you guys all the very best.
Thank you, thank you so much.
Thank you. Not that you need it, looks very promising, but I mean బయట నుంచి అంటే మనకు ఉంటుంది భయం.
No no we need it, we need it. No, కావాలి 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 కావాలి. ఎన్ని బ్లెస్సింగ్స్ అయినా అన్ని బ్లెస్సింగ్స్ కావాలి మాకు.
అవును అవును
ఆ విషయాన్ని మాత్రం కాంప్రమైజ్ లేదు. ఎన్ని బ్లెస్సింగ్స్ వస్తే ఇచ్చేయండి మాకు, తీసేసుకుంటాం మేము.
ఎగ్జాక్ట్లీ.
లుక్స్ డ్యామ్ ప్రామిసింగ్ అన్న, can't wait to see.
Thank you. Twenty seventh అయిపోయిన తర్వాత కలుద్దాం మనం, చిల్లు కొడదాం.
twenty seventh September.
Done.